గురువుని ఎలా నిశ్చయించుకుంటావు నువ్వు అడుగుతున్నావు కదా, గురువుని నన్ను ఎలా నిశ్చయించుకోమని నువ్వు ప్రశ్న అది కదా. అక్కడ ప్రశాంతత ఉండాలి. ఎక్కడ? గురువు దగ్గర. నువ్వు ఏ గురువుని అయితే ఎన్నుకుంటున్నావో ఆ గురువు సమక్షంలో నువ్వు శాంతిలోకి కూరుకుపోవాలి, శాంతిని నివారించాలి. ఆది శంకరాచార్య వారు పరమాచార్య, ఆది శంకరాచార్య పరమాచార్య. ఈ మధ్య నన్ను ఎక్కడో కానీ ప్రశ్న అడిగారండి ఏదో టౌన్లో, సద్గురు అంటే ఏంటి, జగద్గురు అంటే ఏంటి? ఎక్కడ కానీ ప్రశ్న అడిగారు, నాకు రావటం లేదు. సద్గురువుకి జగద్గురువుకి ఉన్న భేదం ఏమిటి? కొంతమంది సద్గురువు అంటున్నారు, ఆదిశంకరాచార్య అని జగద్గురు అంటున్నారు, కృష్ణుని జగద్గురు అంటున్నారు. మరి కొంతమంది సద్గురు అంటున్నారు, కొంతమంది జగద్గురు అంటున్నారు. ఇద్దరికీ తేడా ఏమిటి? సద్గురు అంటే సద్వస్తువుని తన అనుభవంలో అట్టే పెట్టుకుని ఇతరులకు టీచ్ చేయాలి, వాడు గురువు. వాడు ఆత్మయ్యి ఆత్మ గురించి బోధించాలి. ఆత్మగా ఉండి ఆత్మ గురించి బోధిస్తే సద్గురువు. మరి జగద్గురు అంటే ఇక్కడ చిక్కంతా ఉంది. ఇక్కడ జగద్గురు అంటే ఎవడంటే వాడు సద్వస్తువుగానే ఉంటాడు. ఎవడు? జగద్గురు కూడా సద్వస్తువుగానే ఉంటాడు. సద్గురువు ఉన్నప్పుడు జగద్గురువు ఉండకుండా ఎలా ఉంటాడు? ఉంటాడు. కానీ జగద్గురు బిరుదు ఎవరికి వస్తుందంటే నువ్వు మాట్లాడే సబ్జెక్టులో సృష్టిలో ఎవరికి ఏ డౌట్ వచ్చినా దాన్ని నువ్వు నివారించగలగాలి, వాడు జగద్గురు. నువ్వు ఏ సబ్జెక్ట్ అయితే మాట్లాడుతున్నావో నువ్వు చెప్పిన ఫైనల్ వరడు, ఇంకా అక్కడ డిస్ప్యూట్ ఉన్న ఫైనల్ వరడు. నువ్వు మాట్లాడే సబ్జెక్ట్ మీద నువ్వు ఏ సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నావు అది నువ్వు అయ్యి ఉంటేనే కాదు. ఏ వస్తువు గురించి మాట్లాడుతున్నావు అది నువ్వు అయ్యి ఉంటేనే కాదు, అది నువ్వు అయి ఉండటమే కాదు. దాని తాలూకు ఎవరికి ఏ డౌట్ వచ్చినా నువ్వు నివారణ చేయగలడు. జగత్తులో ఒక భారత భూమిలో కాదు, అలా జగత్తులో ఎవరికి ఏ సబ్జెక్ట్ డౌట్ వచ్చిందో ఆ సబ్జెక్టులో నివారణ చేయగలిగితే వాడు జగద్గురు. అందుకే కృష్ణుని జగద్గురు, వందే జగద్గురు.